నమస్కారం. టీజర్ రెస్పాన్స్, మీ ట్రైలర్ రెస్పాన్స్ మా టీంకి అందరికీ చాలా స్పెషల్. Because expected కన్నా ఇంకా ఎక్కువ మీరు రెస్పాన్స్ ఇచ్చినందుకు we all feel very character Kaveri, నా గురించి నేను మాట్లాడుతున్నాను. సో కావేరి అని ఒక క్యారెక్టర్ ఈ క్యూట్ బబ్లీ పక్కన పెడితే ఆ, ఒక హీరోయిన్కి దొరికి దొరుకుతుంది అన్నది that that from heart అని ఒకటి ఉంటుంది కదా, ఒక ఒక లవ్, చాలా లవ్ చేస్తారు, ఏది ఎక్స్పెక్ట్ చేయరు. And it's it's very very cute. మీరందరికీ మీరందరూ ఈ క్యారెక్టర్ని చాలా ప్రేమిస్తారు. చాలా అంటే ఈ అమ్మాయి ఆ, ఈ ఈ అమ్మాయి లాగా నాకు కావాలి అని ఉంటుంది, ఎవరికి లేదో. సో చాలా స్పెషల్. నేనైతే ఈ మూవీ చేసినప్పుడు సుబ్బు గారు ఆ, ఈ మూవీ నాకు కథ చెప్పినప్పుడు నాకు I was like చాలా ఎమోషనల్గా ఉంది. బట్ మీ ఫోర్ ఇయర్స్ వెయిట్ నేను చేయగలుగుతానా, ఆ క్యారెక్టర్ అంత you know I can give it to the hundred percent అని. బట్ ఆయన you know మీరు చేస్తారండి అని చెప్పి he gave this character. నేను ఒక్కొక్క ఫ్రేమ్ చూసినప్పుడు I was like నేను వచ్చి చాలా అంటే బాగా చేశానా, ఓకేనా ఓకేనా అని అప్పుడప్పుడు అడుగుతూనే ఉంటాను. Because ఆయన విజన్కి ఈక్వల్గా చేయాలి, you know hundred పర్సెంట్గా చేయాలని. ఎప్పుడూ నేను I'm very grateful అండి మీకు. ఆ, మీ ఫోర్ ఇయర్స్ వెయిట్ అండ్ మీ లైఫ్లో ఉన్న అన్నీ జరిగినది ఆ, చూసినప్పుడు నాకు చాలా బాధగా అనిపిస్తుంది. బట్ ఈ ఫోర్ ఇయర్స్ని ఈ డిసెంబర్ ట్వంటీ ఎయిత్ నుంచి మీ లైఫే మారిపోవాలి అని నేను కోరుకుంటున్నాను. అలాగే మా ప్రొడ్యూసర్ రాజా గారు, ఆయన కంటెంట్ ఓరియంటెడ్ మూవీ, చాలా కథని చాలా బాగా అందరికీ రీచ్ అవ్వాలని ఒక ఒక ఎప్పుడు ఒక కన్సర్న్లో ఒక మూ అన్ని మూవీస్ చేస్తారు. సో అలాగే ఈ మూవీ కూడా ఆమ్, అందరికీ చాలా మంచి పేరు రావాలి, చాలా మంచి లైఫ్, మంచి దీని తర్వాత అందరికీ ఉండాలని ఎప్పుడూ అనుకుంటారు అలాంటి వ్యక్తి. సో నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు for understanding me throughout the journey చాలా thank you. ఆ జర్నీ చాలా బాగా లైక్ చాలా బాగా అయింది. ఆ, ఇంకా బాగా మీరు మంచి సినిమా తీయాలని కోరుకుంటాను. And coming to my favourite most person Naresh గారు. ఆ, ఆయన అంటే ఆయన ఏవి చూసిన తర్వాత నాకు అసలు నేను మాట్లాడ నా మాట్లాడొచ్చా అని అనిపించింది. ఎందుకంటే the experience that he has, sixty eight sixty three movies, sixty fourth movie అన్నప్పుడు as an audience I Like I see as an audience, యాక్టర్గా చూడలేము, అంత ఎక్స్పీరియన్స్ లేదు, but as an audience I నేను ఆయన త్రూ my work నేను చూసినప్పుడు I was like wow, ఆ కళ్ళలో ఎంత మంచి యాక్ట్ చేస్తారు. కామెడీ నేను కామెడీ మూవీ చూశాను, బట్ బట్ ఆయనతో ఇలాంటి ఒక మూవీ చేసినప్పుడు ఇంత వేరియేషన్ ఇంత వేరియేషన్ చూసినప్పుడు I was it was a learning అండి. Uh, మీతో పని చేసింది నాకు చాలా ప్రైడ్గా ఉంది.